నన్ను అన్యాయంగా ఎమ్మెల్సీ పదవి నుంచి తొలగించారు. మండలి చైర్మన్ రాజ్యాంగం విరుద్ధంగా వ్యవహరించారు. ఆయన సమావేశంలో ఇందుకూరు రఘురాజు తనకు జరిగిన అన్యాయంపై న్యాయ పోరాటం చేస్తానని ఇందుకూరు రాజు ప్రకటించారు. ఈ మేరకు శుక్రవారం స్థానికంగా నిర్వహించే మీడియా సమావేశంలో మాట్లాడి ఆయన కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే శాసనమండలి చైర్మన్ తనను స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పదవి నుంచి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ఇందుకూరు రఘురాజు, నేను విజయనగరం జిల్లా లోకల్ బాడీస్ ఎమ్మెల్సీగా రెండు వేల ఇరవై ఒకటిలో మరి ఎన్నికై మరి మొన్నటిదాకా కూడా ఎమ్మెల్సీగా పనిచేయడం జరిగింది. మరి నా దురదృష్టం ఏంటో తెలియదు కానీ మరి నేను చెయ్యని తప్పుకి మా కౌన్సిల్ చైర్మన్ గారు అలాగే విప్ గారు నా మీద ఒక నోటీసు ఇచ్చి మరి డిఫెక్షన్ నోటీస్ ఇచ్చి నన్ను ఎమ్మెల్సీ పదవి నుంచి కూడా మరి డిస్మిస్ చేయడం జరిగింది. మరి ఎందుకు అలా జరిగిందో నాకైతే అర్థం కాలేదు.